So hi guys, junior N T R అన్న హృతిక్ రోషన్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసరికి వార్ టూ. సో ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. మే ట్వంటీన మన జూనియర్ ఎన్టీఆర్ అన్న బర్త్డే అని చెప్పుకోవచ్చు. ఆ రోజున వార్ టూ సినిమా నుంచి అప్డేట్ రావచ్చు, డ్రాగన్ సినిమా నుంచి అప్డేట్ రావచ్చు, దేవరా పార్ట్ టూ నుంచి అప్డేట్ రావచ్చు, తన అప్కమింగ్ మూవీస్ నుంచి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. సో వార్ టూ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుందంటే మన జూనియర్ ఎన్టీఆర్ అన్న పోస్టర్ కావచ్చు, లేకపోతే తన గ్లిమ్స్ అయితే వస్తుందని చెప్పొచ్చు. చూడాలి, హృతిక్ రోషన్ది జూనియర్ ఎన్టీఆర్ది కలిపి గ్లిమ్స్ రెడీ చేస్తారా, లేకపోతే కేవలం పోస్టర్ రిలీజ్ చేస్తారా, లేకపోతే మన ఎన్టీఆర్ అన్న గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ చేస్తారా చూడాలి. నేను ఈగలు వెయిట్ చేస్తున్నా, కానీ పోస్టర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది వార్ టూ సినిమా నుంచి. నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా. May twenty advance happy birthday junior N T R అన్న, మీరు కూడా విషెస్ అయితే చెప్పండి కామెంట్ బాక్స్లో. సో ఈ మూవీలో మన జూనియర్ ఎన్టీఆర్ అన్న అయితే తగ్గించి చూపిస్తున్నారంట డైరెక్టర్. హృతిక్ రోషన్ అన్న కన్నా జూనియర్ ఎన్టీఆర్ అన్న తన డ్యాన్స్లో కావచ్చు, తన యాక్టింగ్లో కావచ్చు, చాలా చాలా రోల్స్ అయితే తగ్గించిందంట డైరెక్టర్ అని గట్టి అయితే వినిపిస్తుందని చెప్పవచ్చు. చూడాలి ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చిండో డైరెక్టర్ మన జూనియర్ ఎన్టీఆర్ అన్నని. ఇంకా ఫస్ట్ మనకి హాఫ్లో ఎన్టీఆర్ అన్న ఒక ట్వంటీ మినిట్స్ వితౌట్ షర్ట్ లేకుండా సిక్స్ ప్యాక్ బోర్డు అయితే కనిపిస్తుంది అంటే నేను ఆల్రెడీ ప్రతి వీడియో చెప్పుకుంటూ వస్తున్నా. సో చూడాలి మళ్ళీ ఎలాంటి పెట్టిండో మన డైరెక్టర్. ఈసారి బాక్స్ ఆఫీస్ని తగలబెట్టడానికి అయితే ఎన్టీఆర్ అని ఇంకా హృతిక్ రోషన్ ఈ సినిమా మీద హైప్ లేదు, ఇది లేదు అని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. బట్ హైప్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని చెప్పొచ్చు. పక్క చెప్తున్నా, ఈ సినిమా పదిహేను వందల కోట్ల గ్రోస్ అయితే పక్కా. ఇంకా చాలామంది సోషల్ మీడియాలో ఈ సినిమా ఫ్లాప్, చెత్త అది ఇది అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఈ సినిమాలో మన జూనియర్ ఎన్టీఆర్ అన్న చనిపోతాడు అని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. మరి దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే డిఫరెంట్గా చెప్తున్నా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇలాంటి వీడియోస్ అయితే చేయనికి మోటివేషన్ రావాలంటే మన ఛానల్ని పేజ్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోకి కేవలం హండ్రెడ్ లైక్స్. ఓకే.